అందరికీ రొండోవ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. పూజలు బాగా చేసేసుకున్నారా? నేనైతే బాగా చేసుకున్నానండి. కుంకుమ అలా పెట్టిన వెంటనే మొహంలో ఎంత కళ వచ్చేస్తుందో అండి నిజంగా. అసలు పసుపు పూసుకునేటప్పుడు ఫస్ట్ కుడి కాలుకే పూసుకోవాలి అంటారు. నాకు ఎలా తెలుసు అంటే పల్లెటూరులో తాంబూలాలకు వెళ్ళినప్పుడు ఫస్ట్ కుడి కాలే ఇవ్వమంటారు, అలా నాకు బాగా తెలుసు. అండ్ చేతులకు గాజులు వేసుకునేటప్పుడు కూడా కుడి చేతికి వేసుకున్న తర్వాత ఎడమ చేతికి వేసుకోవాలి అంట పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, అలానే తెలిసింది. లేదు అంటే నాకు కూడా తెలియదు. ఇక్కడైతే నేను గుమ్మం మొత్తం పూజించుకొని ముగ్గులు పెట్టుకుంటున్నాను. నాకు తెలిసినట్టయితే నేను చేసుకుంటానండి. ఏదైనా మిస్టేక్స్ ఉంటే కామెంట్ చేయండి, తెలుసుకుంటాను. దేవుడికి నైవేద్యంగా అయితే పాయసం చేశాను కొంచెము. ఇంకా అంతా పని అయిపోయింది, ఇంకా పూజ ఒక్కటే మిగిలింది. ఫైనల్ గా పూజ కూడా కంప్లీట్ చేశానండి. పూజ చేసేటప్పుడు మాత్రం తలలో ఒక చిన్న పువ్వు అయినా పెట్టుకోండి, మంచిది. ఇంకా నా కొడుకు వచ్చేసి బొట్టు పెట్టమన్నాడు. ఇంకా బొట్టు పెడితే గాయత్రి మంత్రం చదువుతారండి మా పిల్లలిద్దరు. అండ్ గుంజీలు కూడా కంపల్సరీ తీస్తారు గుడికి వెళ్ళినా, ఇంకా ఇంట్లో దండం పెట్టుకున్నా. ఇది మంచి హ్యాబిటా కాదా అనేది మీరే చెప్పాలి. అండ్ ఇంట్లో ధూపం కూడా వేసేసాను. ఎంత పాజిటివ్ గా ఉంటుందో ధూపం వేస్తే. ఫ్రైడే పూజ అయితే ఇలా కంప్లీట్ అయిపోయిందండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్ చేయండి.